ఎండలు మండిపోతున్నాయి, ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు పైగానే నమోదవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఒక చల్లటి కబురు అయితే చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈ ఏడాది ఋతుపవనాలు త్వరగానే వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా వేసవి తీవ్రతకు అల్లాడుతున్న నేపథ్యంలో ఒక చల్లటి కబురు ఏంటంటే, దేశానికి అత్యధిక వర్షపాతాన్ని ఇచ్చే నైరుతి ఋతుపవనాలు మరింత చురుగ్గా కదులుతున్నాయట. తాజాగా అవి దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, దక్షిణ బంగాళాఖాతంలో పాటు ఉత్తర అండమాన్ సముద్రంలో కొన్ని భాగాలకు విస్తరించినట్లయితే ఐఎండి, భారత వాతావరణ విభాగం ఐఎండి అయితే వెల్లడించింది. ఋతుపవనాల ఆగమనం దృష్ట్యా గత 2 రోజులుగా నికోబార్ దీవుల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయట. దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవులు, అండమాన్ సముద్రంపై పశ్చిమ దిశ నుంచి వీస్తున్న గాలుల బలం కూడా పెరిగిందంట. సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎగువన వీటి వేగం 20 నాట్లకు చేరింది. కొన్ని ప్రాంతాల్లో అవి 4.5 కిలోమీటర్ల వరకు అయితే విస్తరించున్నాయి. మేఘావృతానికి సూచికగా పరిగణించి outgoing long wave radiation OLR అంటారు దీన్ని, ఇది కూడా ఈ ప్రాంతంలో తగ్గిందట. రానున్న 3-4 రోజుల్లో దక్షిణ అరేబియా సముద్రం, అలాగే మాల్దీవులు, కొమేరిన్ ప్రాంతంలోని మరిన్ని విభాగాలకు, అండమాన్ నికోబార్ దీవులంతటికీ కూడా అండమాన్ సముద్రంలోకి మిగతా భాగాలకు విస్తరించేందుకైతే ఇవి ఖచ్చితంగా దోహదపడతాయి అనేది అయితే ఐఎండి చెప్పుకొచ్చింది. మే 27 నాటికి ఋతుపవనాలు కేరళను తాకే అవకాశం ఉందట. సాధారణంగా ఇవి జూన్ 1కి కానీ ఈ రాష్ట్రానికి చేరుకోవు. 2009లో అవి మే 23నే కేరళకి తాకాయి. ఆ తర్వాత మళ్ళీ ఇవి సాధారణం కన్నా ముందుగా రావడం ఇదే మొదటిసారి అవుతుంది. ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ చెబుతుంది. మన దేశంలో 52% నికర సాగు భూమి ఇప్పటికే వర్షపాతమే ప్రధాన ఆధారం. దేశం మొత్తం వ్యవసాయ ఉత్పత్తిలో ఈ సాగు భూమి నుంచి ఏకంగా 40% దిగుబడి అయితే వస్తుంది. అందుకే భారత ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వంలో నైరుతి ఋతుపవనాలు కీలక పాత్ర అయితే పోషిస్తాయి. దేశవ్యాప్తంగా తాగునీరు అలాగే విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన జలాశయాలను తిరిగి నింపడానికి జీడిపి తోడ్పాటుకు కూడా ఇది ఎంతో ముఖ్యమవుతుంది అనేది. ఏది ఏమైనా మే నెలాఖరులోనే, అంటే ఈ నెలాఖరుకే ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఐఎండి చెప్తున్నమాట.